దేశవ్యాప్తంగా హోలీ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ సందడి చేస్తున్నారు. హోలీ వేళ నోరు తీపి చేసుకునేందుకు పక్కాగా స్వీట్ ఉండాల్సిందే. ఈ క్రమంలో మార్కెట్లో రకరకాల స్వీట్లు దర్శనమిస్తున్నాయి. ఇక ఉత్తరప్రదేశ్లోని ఓ దుకాణదారు తయారు చేసిన కజ్జికాయలు నోరూరిస్తున్నాయి. కానీ వాటి ధర చూసి కస్టమర్లు అవాక్కవుతున్నారు. అవును మరి, ఆ కజ్జికాయల ధర కేజీ 50,000అట. ఎందుకు, బంగారంతో ఏమైనా తయారు చేశారా అంటే అవునని అంటున్నారు ఆ షాపు యజమాని. 24 క్యారెట్ల పుత్తడితో చేసిన ఈ మిఠాయిలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఉత్తరప్రదేశ్లోని గోండాలో హోలీ సందర్భంగా ఓ స్వీట్ షాపు వ్యాపారి బంగారు కజ్జికాయలు తయారు చేసి అమ్మకానికి పెట్టాడు. వీటి ధర కేజీ 50,000 అని బోర్డు పెట్టారు. ఒక్క స్వీటు చాలు అనుకుంటే దానికి 1,300 రూపాయలు చెల్లించాలి. ఆ కజ్జికాయ పైన 24 క్యారెట్ల బంగారు పూత పోయడంతో పాటు అందులో ప్రత్యేకమైన డ్రై ఫ్రూట్స్ను నింపినట్లు సిబ్బంది చెప్తున్నారు. ఈ మిఠాయిల ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారగా నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. సో చూసారు కదా, ఒక్కొక్క న్యూస్ ఒక్కొక్క వెరైటీగా ఉంటుందన్నమాట. సో ఈసారి ఈ కర్జికాయలు బంగారంతో చేయడం అక్కడ ప్రజలని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలాగే రేట్ కూడా 50,000 ఉంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కొనుక్కుంటారన్న ఉద్దేశంతో ఆ షాపు యజమాని అలా క్రియేట్ చేశారనమాట స్వీట్ని. అండ్ ఈ స్వీట్సే కదా, అంటే మనం ఫాయిల్ సిల్వర్ చూస్తుంటాము ఎక్కువగా, అదే తరహాలో ఈసారి కజ్జికాయల మీద వెరైటీగా ఆయన ఇలాంటి ప్రయోగం చేశారు. చాలా బాగుంది కదా. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.